మహర్షి దయానంద సరస్వతి యొక్క ముఖ్య ఉద్దేశం చెప్తున్నాడు చూడండి. ఏ మాట విషయం, మాట అంటే విషయం, అందరి సమక్షములో అంగీకరించదగిందో అంటే అందరి సమక్షములో సత్యము చెప్పడము మంచిది మరియు అబద్ధమాడడం చెడు అయినట్లు దానిని అంగీకరించడం, ఇటువంటి సిద్ధాంతాలను స్వీకరిస్తాను. మరియు ఏది మత మతాంతరముల యొక్క పరస్పర విరుద్ధ కలహాలు జగడాలు ఉన్నవో వాటిని నేను ఇష్టపడను. ఎందుకంటే ఈ మతస్థులు తమ మతాలను ప్రచారం చేస్తూ మనుషులని వశపరుచుకొని పరస్పరం శత్రువులుగా చేశారు. ఈ విషయాన్ని ఖండించి సమస్త సత్యాలను ప్రచారం చేసి అందరినీ ఐకమత్యములో ఉంచి ద్వేషాన్ని వదిలిపెట్టించి పరస్పరం అందరిలో దృఢమైనటువంటి ప్రేమను కలిగించి అందరి వలన అందరికీ సుఖలాభాన్ని అందించడం కొరకు నా ప్రయత్నము మరియు నా అభిప్రాయమై ఉన్నది. సర్వశక్తి సంపన్నుడైనటువంటి పరమాత్ముని యొక్క కృప, సహాయము మరియు ఆప్తజనుల అంటే లోకము మేలుకోరి సత్యము చెప్పేవారి సానుభూతితో ఈ సిద్ధాంతం, ఏది వేద సిద్ధాంతం, సర్వత్రా భూగోళములో త్వరగా ప్రచారమగుగాక. అందువలన జనులందరూ సహ సహజంగా ధర్మార్థ కామ మోక్షముల యొక్క సిద్ధిని పొంది ఎల్లప్పుడూ ఉన్నతులై మరియు ఆనందించుచుందురుగాక. ఇదే నా ముఖ్య ఉద్దేశము. మహర్షి దయానంద సరస్వతి.